హలో ఫ్రెండ్స్, ఇదేంటో తెలుసా? నేతి బీరకాయ. బీరకాయకి నేతి బీరకాయకి చాలా డిఫరెన్స్ ఉందండి. టేస్ట్లో చాలా బాగుంటుంది నేతి బీరకాయ. జస్ట్ పైన పీల్ తీసుకోవాలనుకుంటే తీసుకోండి, ఎందుకంటే మార్కెట్లో దొరికేవి చాలా వరకు పైన కెమికల్స్ అవి ఇవి స్ప్రే చేస్తారు. ఇంట్లో పండితే ఓకే, నో పీల్ తీయకున్నా బాగానే ఉంటాయి. దీంతో పచ్చడి చేస్తారు. నేను కూర వండుతున్నాను. సేమ్ బీరకాయ కూరలాగే చేస్తాను, కానీ ఏంటంటే జీలకర్రను వెల్లుల్లి రెండు దంచి వేస్తే ఏ కూర అయినా భలే టేస్ట్గా వస్తుందండి. మీరు ట్రై చేయండి. ఇదిగో ఇలా ఆనియన్స్, మిర్చి, జీలకర్ర, గార్లిక్ అండ్ మస్టర్డ్ సీడ్స్, కళ్యమాకు వేసేసి ఫ్రై చేసుకొని ఉప్పు వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసేసుకోండి. ఇది కొద్దిగా ఫ్రై అయ్యాక పసుపు, ధనియాలు వేసేసుకొని మళ్ళీ ఒకసారి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని మనం కట్ చేసుకున్న నేతి బీరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి దీంట్లో వేసేసుకొని కలిపేసుకోవాలి. మీకు కారం కావాలంటే కారం కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేను మిర్చి యూజ్ చేశాను కాబట్టి నేను కారం వేయట్లేదు. ఇది మంచిగా కలిపేసుకొని మూత పెట్టుకుంటే 5 మినిట్స్లో కూర రెడీ అయిపోతుందండి. చాలా ఈజీ రెసిపీ అండ్ మంచి హెల్తీ రెసిపీ. Thank you.